నమస్తే. నేటి నా మంచి మాట. కలదు మనకు చాలా ఘనమైన సంస్కృతి, కట్టుబొట్టు వంటి కట్టుబాట్లు, సాము చేయకోయి సంప్రదాయము వీడి, సాము చేయకోయి సంప్రదాయము వీడి, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ మిత్రులారా, హిమశైల కిరీటధారి, సస్యహరిత వస్త్రధారి, సుజల నదీ కంఠహారి, సుఫల శాంతి వనవిహారి, వేదశ్రవణ వ్రతాచారి అయిన భరతమాతకు అతి పురాతనమైన చరిత్ర, సంస్కృతి ఉంది. శౌర్యధనులైనటువంటి రాజులు, వ్యాసుడు, పరాశరుడు, శుకుడు, శౌనకుడు వంటి కవి పండితులు, ఆదిశంకరుడు, రామకృష్ణ పరమహంస, వివేకానందుల వంటి ధర్మ ప్రచారకులు, పీఠాధిపతులు, కౌటిల్యుడు, ఆర్యభట్టు, రామన్, విశ్వేశ్వరయ్య, చంద్రబోసు, కలాం వంటి శాస్త్రవేత్తలు, గాంధీజీ, నేతాజీ, పటేలు, ప్రకాశం, అంబేద్కర్ వంటి నిస్వార్థపరులైన నాయకులు ఈ భరతభూమిని జన్మించి చరితార్థులైనారు. అంతేకాకుండా పరంపరగా మన దేశంలో సంప్రదాయ సంస్కృతి ఘనంగా కొనసాగింది. వేదాలకు పుట్టినిల్లైన మన భరతభూమిలో ప్రత్యేకమైన వస్త్రధారణ, తిలకధారణ, స్త్రీ పురుషులు ఆచరించవలసినటువంటి నియమాలు, కట్టుబాట్లు మన సంస్కృతి మనకు నేర్పింది. కానీ నేడు పాశ్చాత్య సంస్కృతి మనపై ప్రభావాన్ని చూపించి వెర్రితలలు వేస్తున్నది. భారతీయ సంప్రదాయం సర్వశ్రేష్టమైన సంప్రదాయం. దానిని మర్చిపోవడం నేల విడిచి సాము చేయటమే అని గుర్తించాలి. మన సంప్రదాయాన్ని పాటించడం ఎంతో శ్రేయస్కరం.